పెరట్లో పూల మొక్కల నడుమ ఉన్న పొట్టి కొబ్బరి చెట్టుకి ముఖం ప్రత్యక్షమైంది. దిక్కులు చూస్తూ ఉంటుంది. పెరట్లో ఎవ్వరూ కనిపించరు
ఇదేమిటి, పెరట్లో పేదకోడలు అనామిక కనిపించడం లేదు. ఇంట్లో ఉన్న పని ఒత్తిడి వల్ల పూల మొక్కలకి నీలిపోయడం మర్చిపోయిందా ఏమిటి? అనామికా, అనామికా, ఎక్కడున్నావ్? పెరట్లో ఉన్న పూల మొక్కలకి నీళ్లు పోయడం మర్చిపోయావా? రా, వచ్చి నీళ్లు పోయి
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. బెడ్రూంలో పడుకుని ఉన్న అనామిక ఆ పిలుపు విని లేచి కూర్చుంటుంది. కొబ్బరి చెట్టు మాత్రం అనామిక అనామిక అని పిలుస్తూనే ఉంటుంది. ఆ పిలుపు విని అనామిక నిద్రమబ్బుతో అయిష్టంగా ముఖం పెడుతుంది.
ఈ అత్తయ్యలున్నారే, కోడలని కొంచెం కూడా అర్థం చేసుకోరు. అయ్యో, ఇప్పటివరకు కోడలు ఏదొక పని చేస్తూ అలసిపోయి పడుకుంది కదా, కాసేపు పడుకోనిద్దామని క్షణం కూడా ఆలోచించరు. ఇలా వచ్చి పడుకున్నానో లేదో అలా పిలుస్తుంది
అని అనుకుంటూ బెడ్రూంలో నుంచి పెరట్లోకి వచ్చింది. ఎక్కడా అత్తగారు శారద కనిపించలేదు. కొబ్బరి చెట్టు అనామికాని చూసి సంతోషించింది.
ఆహా, నేనిలా పిలవగానే అలా అనామిక వచ్చేసింది. వారేవా, నా పిలుపుకు కూడా అనామిక విలువనిస్తుంది. నేను గ్రేటు. అనామిక అనామిక అని పిలిచినా మా అత్తయ్య ఇక్కడెక్కడుందబ్బా? అసలు కనిపించడం లేదేంటి? అనామిక, నిన్ను పిలిచింది మీ అత్తయ్య కాదు, నేను కొబ్బరి చెట్టుని. నన్ను చూడు, నాకు ముఖం కూడా వచ్చింది
అని చెబుతుంటే అనామిక ఆశ్చర్యంగా ఆ పొట్టి కొబ్బరి చెట్టు దగ్గరకొచ్చి చూసింది. నిజంగానే ఆ చెట్టుకి ముఖం ఉంటుంది. కళ్ళు కదులుతూ ఉంటాయి, పెదాలు మాట్లాడుతూ ఉంటాయి. అనామిక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడకు అనామిక, నాకు సిగ్గేస్తుంది
అని కొబ్బరి చెట్టు చెప్పగానే అనామిక కళ్ళు తిరిగి పడిపోయింది. పొట్టి కొబ్బరి చెట్టు అయోమయంగా చూస్తూ
శారదా, ఓ శారదా, పెరట్లోకి రా. నీ పేద కోడలు అనామిక కళ్ళు తిరిగి పడిపోయింది. తొందరగా రా శారదా
అని గట్టిగా అరుస్తుంది. ఇంటి అరుగు మీద కూర్చొని పల్లీలు తింటున్న శారద ఆ పిలుపు విని కంగారుగా పెరట్లోకి పరుగున వచ్చి చూసింది. నిజంగానే అనామిక పడిపోయుంటుంది. ఆలస్యం చేయకుండా అక్కడున్న బకెట్ నీళ్ళని అనామిక మీద పోసింది. అంతే, అనామిక గబుక్కున లేచి నిలబడింది. బకెట్ పట్టుకుని నిలబడ్డ అత్తగారు శారద ఎదురుగా కనిపించింది.
ఏమైంది కోళ్ళ, ఎందుకట్ట పడిపోయావు? ఏమైందే? అత్తయ్య, ఈ పొట్టి కొబ్బరి చెట్టు మాట్లాడుతుంది
అని పొట్టి కొబ్బరి చెట్టును చూసింది. కొబ్బరి చెట్టుకి ముఖం మాయమవుతుంది.
ఈ పొట్టి కొబ్బరి చెట్టు మాట్లాడమేంటే? కొంపదీసి రాత్రిపూట ఏమైనా రామ్ గోపాల్ వర్మ మట్టి చెట్టు సినిమా ఏమైనా చూసావేంటే? లేదత్తయ్య, నేను నిజం చెప్తున్నాను. అనామిక, అనామిక, పూల మొక్కలకి నీళ్లు పోయటం మర్చిపోయావా? తమరు గట్టి గట్టిగా అంటుంటే నిద్ర లేచాను అత్తయ్య. ఆగాగవే, నేను నిన్ను అనామిక అనామిక అని పిలిచి పెరట్లోని పూల మొక్కలకి నీళ్లు పోయడం మర్చిపోయావని అడిగానా? నిద్ర మబ్బు ఇంకా పోయినట్టు లేదు నీకు. ఎలా వెళ్ళి మొహం కడుక్కొని సబ్బు పెట్టి కడుక్కో మళ్ళీ మొహం కూడా ఎల్లు. అయ్యో అత్తయ్య, నేనైతే నిజమే చెప్తున్నాను. మీరు పిలిచారనుకొని పెరట్లోకి వచ్చి చూస్తే ఈ పొట్టి కొబ్బరి చెట్టుకి మనలాగే ముఖం ఉంది, అసలు మనలాగే మాట్లాడుతుంది, మనలాగే కాళ్ళు చేతులు కూడా ఉన్నాయా కాళ్ళ? అత్తయ్యా, నేనింత చెప్పినా మీరు నమ్మట్లేదు కదా. ఈ పొట్టి కొబ్బరి చెట్టుకున్న ముఖాన్ని చూసి నేను కళ్ళు తిరిగి పడిపోయాను. మీరు నా దగ్గరికి ఎలా వచ్చారు? అసలు ఎప్పుడొచ్చారు? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావని పక్కింటి అనసూయ అరిసినట్టుగా అనిపించింది. ఇక తింటున్న పల్లీలు పక్కన పెట్టేసేసి పరుగు పరుగును వచ్చి చూశా. నువ్వేమో ఉలుకు పలుకు లేకుండా పడిపోయున్నావు. వెంటనే బకెట్ నీళ్ళ నీ మీద పోతే ఏదేదో మాట్లాడేస్తున్నావు. మీరొక విషయం మర్చిపోయారు అత్తయ్య, అనసూయ వాళ్ళు పొద్దున్నే ఊరికెళ్ళిపోయారు. మనింటి చుట్టుపక్కల ఎవరూ లేరు. నేను చెప్పేది నమ్మండి. మిమ్మల్ని పిలిచింది కూడా ఈ పొట్టి కొబ్బరి చెట్టే. ఏదో ఒకట్లేవే కాళ్ళ, ఎల్లి ఎల్లి చీర మార్చుకో, అట తడి బట్టలతో ఉండమాక, ఎళ్ళు.
అని శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక అదోలాగా ఆ కొబ్బరి చెట్టును చూసింది. వెంటనే చెట్టుకి ముఖం మళ్లీ ప్రత్యక్షమవుతుంది. గట్టిగా నవ్వుతూ ఉంటుంది. అనామిక పరుగున లోపలికి వెళ్ళిపోతుంది. ఆ రోజు పగలు మొత్తం అనామిక పెరట్లోకి రాలేదు. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలుగా వస్తుంది సమయం. శారద దంపతులు వాళ్ళ బెడ్రూంలో విశ్రాంతి తీసుకుంటూ పడుకున్నారు. మరొక బెడ్రూంలో రమేషు, పిల్లలు హరీషు, భవ్య ప్రశాంతంగా పడుకున్నారు. అనామిక మాత్రం పడుకోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు కొబ్బరి చెట్టు దగ్గర ఒక వెలుగొస్తుంది. మళ్లీ ముఖం ప్రత్యక్షమవుతుంది.
అనామిక, అనామిక, నా దగ్గరికి రా అనామిక
అని అంటుంటే రూంలో ఉన్న అనామిక ఆ మాటలు విని ఉలిక్కిపడి కిటికీలో నుంచి పెరట్లోకి చూసింది. కొబ్బరి చెట్టు మెరుస్తూ కనబడుతూ ఉంటుంది. ముఖం కూడా కనబడుతుంది.
అనామిక, నన్ను చూసి భయపడకు. నేను నీకు సహాయం చేద్దామని అనుకుంటున్నాను. దయచేసి నేను చెప్పేది విని ఒకసారి నా దగ్గరికి రా అనామిక. నేను నిన్ను ఏమీ చెయ్యను
అని అంటుంటే కిటికీ దగ్గర నిలబడి చూస్తున్న అనామిక,
వామ్మో, నేను రానంటే రాను. నీ మాటలు నమ్మి నీ దగ్గరికి గనకొస్తే నాకు తెలుసు నువ్వు నన్ను చంపేస్తావు బాబోయ్. నేను రానంటే రానమ్మో. అలా భయపడిపోతే ఎలా చెప్పు? అయినా నేను నిన్ను చంపాలనుకుంటే నువ్వు కళ్ళు తిరిగి పడిపోయినప్పుడే చంపేసేదాన్ని కదా అనామిక. కాని నేను అలా చెయ్యలేదు. శారదని పిలిచి నిన్ను కాపాడుకున్నాను. అలాంటిది నిన్ను నేనెందుకు చంపుతాను చెప్పు? నాకింకా నమ్మబుద్ధి కావడం లేదు. మీ కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని నీలో నువ్వే ఎంతలా బాధపడుతున్నావో చెప్పు. నేనున్నాను కదా, నేను నీకొక సహాయం చేస్తాను. నీ కాళ్ల మీద నువ్వు నిలబడేలా చేస్తాను. నేనొక మాయా కొబ్బరి చెట్టుని. నీకు కొబ్బరి నూనెనిస్తాను. నువ్వు మాయా కొబ్బరి నూనెనని చెప్పి మార్కెట్లో అమ్ముకోవచ్చు. నీకు చాలా డబ్బులొస్తాయి. డబ్బులేమో కాని డబ్బులు మాత్రం పడతాయి. మాయా కొబ్బరి నూనె ఏంటని? నన్ను నమ్ము అనామిక, నేను చెప్పేదంతా నిజమే. నేను నీకు కొబ్బరి నూనెనిస్తాను. అది మాయా కొబ్బరి నూనె అని అమ్ము. ఈ కొబ్బరి నూనె వాడితే జుట్టు కూడా అందరికీ పెరుగుతుందని చెప్పు. జుట్టు రాలిపోదని చెప్పు. తెల్ల వెంట్రుకలున్న వాళ్ళు వాడితే నల్లగా అవుతాయని చెప్పు. అందరూ ఖచ్చితంగా కొంటారు. నీకు డబ్బులు కూడా వస్తాయి.
ఇదే నీకు మంచి వ్యాపారం అవుతుంది. నీకు నీ మాయా కొబ్బరి నూనెకో దండం. అది నిజం కాకపోతే నేను బుక్కైపోతాను. నన్ను వదిలిపెట్టవే తల్లి. ఏమిటో ఈ మాయ అంతా నాకే కనిపిస్తుంది. నేను ఇచ్చేది మాయా కొబ్బరి నూనె అని నువ్వు నమ్మాలంటే నీ జుట్టు ఇప్పుడు ఎంత పొడవుగా ఉందో కొలుచుకో. నేనిచ్చే కొబ్బరి నూనె పట్టుకుని రాత్రి మొత్తం పడుకో. తెల్లవారేసరికి నీ జుట్టు పెరుగుతుంది. అప్పుడు నువ్వే నమ్ముతావు. సరే కొబ్బరి చెట్టు, మాయా కొబ్బరి నూనె అంటూ అప్పటినుంచి చెప్తున్నావు కదా, నువ్వు ఏదైతే అదవుతుంది. నేను పెట్టుకుని పడుకుంటాను. అది నిజం కాకపోతే నీ గోల నాకు తగ్గుతుంది
అని చెప్పగానే ఆ పొట్టి కొబ్బరి చెట్టు నుంచి ఒక నూనె డబ్బా వస్తుంది. అనామిక ఆ నూనె డబ్బాని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది. ఆ నూనె పెట్టుకుని
నా జుట్టు పెరగకపోవాలి, ఈ మాయా పొట్టి కొబ్బరి చెట్టు సంగతి చూస్తాను
అని అనుకుంటూ పడుకుంటుంది. మరుసటి రోజున అనామిక లేచి డ్రెస్సింగ్ టేబుల్లో తన జుట్టును చూసుకుంటుంది. అది పొడవవుతుంది
పొట్టిగా ఉన్న కొబ్బరి చెట్టు చెప్పేది నిజమేనన్నమాట. తను ఇచ్చేది మాయా కొబ్బరి నూనె. నా జుట్టు పెరుగుతుంటే తెల్లని వెంట్రుకలు నల్లగా అవుతున్నాయన్నమాట. మొత్తంగా లేని బట్టతల మీద కూడా వెంట్రుకలు పెరుగుతున్నాయన్నమాట. ఇదేదో బాగుంది. మాయా కొబ్బరి నూనెను అమ్ముకుంటే మంచి బిజినెస్ అయ్యేలా ఉంది. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఆ కొబ్బరి చెట్టు దగ్గరికి వెళ్ళాలి?
అని ఆ గది నుంచి బయటకొచ్చి వంట పని చేస్తూ ఉండగా అక్కడికి అత్తగారు శారద వచ్చింది.
కోడలా, ఆ వంట పని అయ్యాక పెరట్లోకెళ్ళి మొక్కలకు నీళ్లు పోయి, సరేనా? అత్తయ్య, ఏ పని చెప్పినా నేను చేస్తాను, కాని పెరట్లోకి మాత్రం వెళ్ళను. మీరు కూడా నన్ను వెళ్ళమని చెప్పొద్దు, అంతే. అంతకు మించి నన్ను ఏమీ అడగొద్దు. నేను చెప్పినా మీరు ఎలాగో నమ్మరు కదా. నువ్వు వెళ్తే ఆ కొబ్బరి చెట్టు నీతో మాట్లాడుతుందని నువ్వు భయపడుతున్నావు కదా. సర్లే కోళ్ళ, ఇప్పుడు నేను వెళ్ళి నీళ్లు పడతాను. కొబ్బరి చెట్టు నాతో మాట్లాడుతుందో లేదో చూద్దాం
అని చెప్పి శారద పెరట్లోకి వచ్చింది.
వెళ్ళండి వెళ్ళండి, ఆ కొబ్బరి చెట్టు మీతో కూడా ఆడుకుంటే అప్పుడు మీరు కూడా ఇంకోసారి పెరట్లోకే వెళ్ళరు
అని అనుకుంటూ ఉండగా శారద పెరట్లో పైపుతో నీళ్లు పడుతూ ఉంటుంది. అప్పుడు కొబ్బరి చెట్టుకి ముఖం వస్తుంది. శారదని చూస్తుంది.
శారదా, అనామిక నీకేమైనా చెప్పిందా?
అని వినపడగానే శారద దిక్కులు చూస్తూ ఉంటుంది.
అలా దిక్కులు చూడకు శారదా, నేను కొబ్బరి చెట్టుని.
అనగానే శారద కొబ్బరి చెట్టును చూస్తుంది. కొబ్బరి చెట్టుకి ముఖం కనపడుతుంది. అంతే, భయంతో శారద ఆ పైపుని అక్కడే పడేసి
కోళ్ళా, ఏ అనామిక
అని గట్టిగా పిలవగానే అనామిక అక్కడికొచ్చింది. కొబ్బరి చెట్టు అనామిక జుట్టును చూస్తుంది. పొడవుగా కనిపించడంతో కొబ్బరి చెట్టు సంతోషపడుతుంది.
అనామిక, నువ్వు నా మాటను నమ్మి నాకు ముఖం చూపించలేకపోతున్నావు కదా. మన మధ్య అలాంటివి వద్దు. ఇప్పటికైనా నేను మాయా కొబ్బరి నూనెను ఇస్తాను. స్పెషల్గా కొబ్బరి నూనె షాపు పెట్టుకుని అమ్ముకో అనామిక. మీ ఆర్థిక ఇబ్బందులు మొత్తం తొలగిపోతాయి. అలాగే కొబ్బరి చెట్టు, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను.
అని జరిగిన విషయం అత్తగారు శారదకి చెప్తుంది అనామిక. ఇక ఆ రోజు నుంచి మాయా కొబ్బరి నూనెను అత్తాకోడలిద్దరూ పట్టుకొని ఒక కొబ్బరి నూనె షాప్ని పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. అలా వచ్చిన డబ్బులతో తమ కుటుంబంలో ఉన్న చిన్న చితక ఆర్థిక సమస్యల్ని తీర్చుకొని సంతోషంగా జీవిస్తూ ఉంటారు.